5 సిటీ న్యూస్ కు స్వాగతం.
హైదరాబాద్ నాగోలులోని ఆటోమోటివ్ కియా షోరూంలో ఆల్ న్యూ కియా సెల్టోస్ను ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ నాయకులు, మల్కాజిగిరి ఎంపీ, తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రి ఈటెల రాజేందర్ హాజరై వాహనాన్ని అధికారికంగా ప్రారంభించారు. కార్యక్రమంలో Automotive Manufacturers Private Limited executive director Rajeev Sanghvi పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజీవ్ సంఘ్వి మాట్లాడుతూ, భారతదేశంలో కియా యొక్క అతిపెద్ద భాగస్వామి అయిన ఆటోమోటివ్ కియా నిలవడం మా పరిమాణం అయిన నాణ్యత మరియు కస్టమర్ కేంద్రిత దృక్పథంపై మా దీర్ఘకాలిక నిబద్ధతను స్పష్టంగా ప్రతిబింబిస్తుందని, ప్రపంచ స్థాయి ఉత్పత్తులు మరియు ఎల్లప్పుడూ ఉత్తమ శ్రేణి యాజమాన్య అనుభవాన్ని మా వినియోగదారులకు అందించడంపై ఏఎంపిఎల్ గ్రూప్ నిరంతరం దృష్టి సారిస్తుందని అన్నారు.
ఆటోమోటివ్ కియా రెడీ. ఆటోమోటివ్ కియా 2019లో మొదలై అనేక రాష్ట్రాలకు విస్తరించి ఇవాళ అత్యంత వేగంగా మార్కెట్ చేస్తున్నటువంటి కార్లని అమ్ముతున్నటువంటి సంస్థగా ఇలా ఆటోమోటివ్ కియా నిలబడింది. ఈరోజు హైదరాబాద్లో ఎల్బీ నగర్లో ఈరోజు ఆటోమోటివ్ కియా షోరూమ్ కొత్త కార్ని ఇలా లాంచ్ చేయడం జరిగింది. ఈ ఆటోమోటివ్ కియా అనేక మంది కస్టమర్లకి ఒక విశ్వాసాన్ని కలిగించి ఇప్పటికే అత్యధిక కార్లు అమ్ముతున్నటువంటి కంపెనీగా ఎదిగింది. కాబట్టి ఈరోజు ఓపెన్ చేసినటువంటి ఈ ఆటోమోటివ్ కియా షోరూమ్ గొప్పగా ఎదగాలని, మంచిగా అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యాజమాన్యానికి శుభాకాంక్షలు.
సార్, యాక్చువల్గా పొలిటీషియన్ అనేది లగ్జరీ వెహికల్స్కి చాలా ముఖ్య ప్రాధాన్యత ఇస్తారు. అట్లానే మీ ఏ కంపెనీ వెహికల్స్ మీ ఎక్కువ ఉంటారు?
జనరల్గా మా పొలిటికల్గా అన్నీ వాడుతూ ఉంటాం. రేంజ్ రోవర్ నుంచి మొదలుపెట్టి BMW ఇవాళ కింది స్థాయి వరకు కూడా. పొలిటికల్ లీడర్లు అంటే అందరూ ఒకే రకంగా ఉండరు. కింది స్థాయి నుంచి మొదలుపెట్టి పై స్థాయి వరకు కార్లు వాటి పొలిటికల్ లీడర్లే. పొలిటికల్ లీడర్లు రెండే కోరుకుంటారు. ఒకటి మైలేజ్ రావాలని కోరుకుంటారు, రెండవది షోరూమ్కి పోతే ఎక్కువ ఖర్చు రాకుండా తక్కువ ఖర్చుతో కావాలని కోరుకుంటారు. సర్వీసింగ్ పోయినప్పుడు కారు తక్కువ ఖర్చుతో రావాలని కోరుకుంటారు. మూడోది సేఫ్టీ కూడా కోరుకుంటారు పొలిటికల్ లీడర్.
సో చాలా మల్టిపుల్స్ వెహికల్స్ ఎక్కుతుంటారు, దిగుతుంటారు, it's comfort మీకు కామనే ఉంటుంది. సో ఇప్పుడు ఎక్కిన వెహికల్ కంఫర్టబుల్ మీకు ఏమంటారు?
బాగానే బ్రహ్మాండంగా ఉంది. ఒకదానికి మించి ఒక కార్లు వస్తున్నాయి ఇవాళ రేపు. ఒకప్పుడు వేరుండే, ఇవాళ అనేక రకాల కంపెనీలు వచ్చి అనేక రకాల వెరైటీస్ వచ్చి ఇవాళ ఇది బాగుంది అది బాగుంది. ఒక కస్టమర్ కారు కొనాలంటే ఒకటి రెండు కాదు, పదుల సంఖ్యలో అట్లాంటి అందుబాటులో ఉంది. అందులో కియా అనేది కొంత అందుబాటులో ఉండడం, సర్వీసింగ్ ఛార్జెస్ తక్కువ ఉండడం, సర్వీసింగ్ స్టేషన్స్ బాగుండడం, మైలేజ్ ఇవ్వడం అనేది కియా యొక్క ప్రత్యేకత.
If I need to talk about the Seltos, Seltos which we are going to launch is completely new. I can say it is 2.0. It is not existing Seltos or facelift version. It is completely designed on the K3 platform. The K3 platform is very well-known platform for the global safety standards. So K3 platform ఏంటంటే మనకి అడాస్ టెక్నాలజీ కానీ, లేకపోతే సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం వాడుతున్న ఏబిఎస్ కానీ, ఈబిడి కానీ, so these are all very unknown to most of the customers. But K3 platform వాడితే మనకి వీటి అడ్వాంటేజ్ కానీ, లేదా వీటి యూసేజ్ కానీ చాలా అడాప్టివ్గా వెహికల్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. Apart from safety, looks wise if you see, it's very stunning look. I'm impressed with the new Seltos looks with the latest LED headlamps or tiger nose grills or overall length extension and the front bonnet space. You definitely love the vehicle, I am very sure. And Kia is also offering the existing customers who were having already Kia vehicles in their family. Most of the customers are coming forward to hand over, exchange their existing Kia vehicles like 2000 from 2019 to till date who are having the Seltos Kia vehicles. They are coming forward and planning to exchange the vehicle. For them, there is a instant offers also Kia launching as an introductory offer. And I request all the customers to have a look of the vehicle personally and feel the vehicle by sitting inside. Then only you will come to know what kind of legroom it has, what kind of headroom it has, and how comfortable the vehicle is. So Kia is always striving to give the best features and best technology, best safety at the lower cost of the vehicle. If you see, Kia is the first vehicle who introduced the sunroof within 10 lakhs price. If you remember, Sonet is the only vehicle which was introduced the sunroof in its segment within 8.99 lakhs of the vehicle. So similarly, this time also Kia is coming with many miracles. For the sake of glimpse, I'll just share few. Kia is the only manufacturer who will start giving the Automatic introduction from the basic. If you see nowadays, every customer who's driving the car inside, or most of them are preferring automatics. So within the city, if customer wants to drive the car, ఇప్పటివరకు ఏమున్నాయంటే only GT lines and X లైన్స్లోనే మనకి ఆటోమేటిక్ వర్షన్స్ ఉండేది. అవి మనకి ఆల్మోస్ట్ about 23-24 lakhs వరకు కాస్ట్ అవుతుండేది. Now Kia started introducing its trims from the basic, very basic. So STE option is a introductory starting variants, so where you can experience the automatic drive, even it is in diesel or petrol or sportive automotive, turbo also. Within 14 lakhs you can have the automatic versions in Seltos. That is the beauty of this car. And from the basic itself, they are giving all the luxury features like sunroof and 6 airbags, ABS, EBD, like there are many luxury features they are introducing from the basic. So I request all the customers to come and see the car personally, sit in the car, and soon we are going to start giving the test drives. We are just waiting for the RTA approval to start the test drives. So we are expecting the RTA approvals by Monday or Tuesday. As soon as we get the approvals, we also start giving the test drives. You can experience the vehicle personally. And apart from this, now you can come and sit and feel the car. The even boot space and leg room is much higher than the previous Seltos. Even shoulder room is also much better than the previous Seltos. If you can feel the vehicle by closing the door, you will come to know what kind of strength it has and what kind of safety it will give you its customers. So I request all the customers to be patient and sit for another 10-15 minutes. Our chief guest, Mr. Etela Rajender Garu, is started from his location. He's just stuck up in the traffic. He'll be there at any given point of time. Thank you very much for your patience.